పారదోలే పంచమి ఈ వసంత పంచమి అంటారా? సకల వ్యాసరూపిణి పరాదేవత ఆ సరస్వతీదేవి జీవించిన మహాపర్వదినం మాఘశుద్ధ పంచమి. దీన్నే వసంత పంచమి, శ్రీ పంచమి, మదన పంచమి అని కూడా పిలుచుకుంటూ ఉంటాం. ఈ పంచమిని సరస్వతీదేవి పూజ అని కూడా పిలుస్తూ ఉంటాం. సరస్వతీదేవి జన్మదినముగా జరుపుకోవడం, ఆమె అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా నామస్మరణ చేసి ఆమెను విశేషంగా పూజిస్తూ ఉంటారు. అయితే ఈ ఏడాది మనకి సరస్వతి పూజ అంటే వసంత పంచమి అనేది ఎప్పుడు వస్తుంది అంటే ఫిబ్రవరి 3వ తేదీన సోమవారంతో ఈ వసంత పంచమి అంటే సరస్వతీదేవి పూజ అనేది నిర్వహించుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. పంచమి మాఘమాసంలో 5వ రోజు. ఈ రోజున మనం ఎలాంటి పరిహారాలు చేయడం వలన ఆ సరస్వతి అనుగ్రహం మనం కలుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఈ రోజున పిల్లలకి అక్షరాభ్యాసం చేయడం వల్ల విద్యారంగంలో జ్ఞాన సిద్ధులను పోగు చేసుకొని ఎంతో ఉన్నతంగా విజయం సాధించి జీవితంలో పురోగతిని పొందుతారట. అలాగే చదువుకుంటున్న పిల్లలు చైతన్యులు అయ్యి మంచి జ్ఞానబుద్ధిని పొందాలి అంటే రోజున పుస్తకాలను, పెన్నులను ఎంతో చదివే జ్ఞానం సంపన్నం ఉన్నా కూడా వాళ్ళకి చదవడానికి ధన సంపన్నం లేనప్పుడు అలాంటి వారికి మనం ఇవి దానం చేయడం వల్ల మనకి సరస్వతి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందట. ఈ పంచమిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. క్షీరసాగర మదనంలోని శ్రీ మహాలక్ష్మి అభ్యమించిన మహాపర్వదినం ఈ శ్రీ పంచమి, ఈ మాఘ శుక్ల పంచమి రోజున లక్ష్మీదేవిని విశేషంగా పూజించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం, సరస్వతి అనుగ్రహం మనకి పరిపూర్ణంగా కలుగుతుందట. లక్ష్మీ సరస్వతి తనయుడైన గణపతిని పూజించడం వల్ల సిద్ధి బుద్ధి మనకి లభించి జ్ఞాన సంపన్నులు అవుతామట. అజ్ఞానము అని మానవుడు కొట్టుమిట్టు ఆడుతూ ఉంటాడు. ఆ అజ్ఞానాన్ని తొలగించి దానవుడిగా మార్చి మనిషిని మనిషిగా రూపొందిస్తుంది ఆ శ్రీ సరస్వతీదేవి. విద్యకు అధిదేవత, జ్ఞానప్రదాయిని అయిన ఆ శ్రీ సరస్వతీదేవిని స్మరించి పూజించే మహాపర్వదినమే ఈ శ్రీ పంచమి. ఈ పంచమి రోజున మనం సరస్వతీదేవిని ఎంత విశేషంగా పూజిస్తామో లక్ష్మీ అనుగ్రహం అంత విశేషంగా కలుగుతుందట. స్యాదేహి సర్వభూతేషు విద్యాస్వరూపిణి సంస్థిత అంటూ దేవీ భాగవతం ప్రస్తావిస్తుంది. బ్రహ్మవైవర్త పురాణం ఆదిగా ఎన్నో పురాణాలు సరస్వతీదేవిని అర్చించాయని శాస్త్రాల్లో వచన. మాఘశుద్ధ పంచమి నాడు ప్రాతకాలంలో సరస్వతీదేవిని అర్చించి విద్య ఆరంభం చెయ్యాలని శాస్త్రాల్లో వచన. ఈ రోజునే క్షీరసాగర మదనం జరిగిందని, అందులోని లక్ష్మి అభ్యవించిందని, ఈ విధంగా ఈరోజు లక్ష్మిని పూజించాలని మన శాస్త్రాల్లో వచన.
సరస్వతీదేవి ప్రతిమతో పాటు జ్ఞానానికి ప్రతీక అయిన పుస్తకాలను కూడా పూజాపీఠంపై ఉంచి అర్చించాలట. సరస్వతీదేవిని తెల్లని పుష్పాలతో, సుగంధ ద్రవాలతో, చందనంతో అర్చించి తెల్ల వస్త్రాలను సమర్పించాలట. అనంతరం పిల్లలకు అక్షరాభ్యాసం జరిపిస్తే ఆ తల్లి కరుణా కటాక్షం, అపారమైన జ్ఞానం లభించి నిరాకాటంగా విద్యా అభివృద్ధి జరుగుతుందట. పూర్వం రాజ్యసభలలో ఈరోజు ధర్మ పండితులను, కళాకారులను సత్కరించేవారట. బ్రహ్మలాంటి వాడే పరాశక్తిని శారదామాత రూపంలో దర్శించి ఆరాధించి ఆమె కృప వల్ల సృష్టి రచనలను సృవాత్మకంగా ఆరంభించాడట. గాయత్రీదేవికి గల ఐదో రూపమే సరస్వతి. ఈ విధంగా పూజించడం వల్ల ఆ సరస్వతి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందట. ఎవరు పూజించినా పూజించలేకపోయినా సరస్వతి దేవిని ఓం సరస్వతి నమః అంటూ పఠించినా చాలు. మంత్ర పఠనం వల్ల మనకు బుద్ధి శక్తి, అలాగే వాక్య కుశలత కూడా లభిస్తుందట. సరైన జ్ఞానం కలిగి ఇహము పరము మోక్షము లభిస్తాయట. జ్ఞానము లబ్ధి ఆటంకాలైన సకల అవరోధాలను తొలగించే తల్లి సరస్వతి. శృతిలో సరస్వతి దేవిని ప్రాణశక్తిగా, జ్ఞానశక్తిగా కీర్తించడం మనం అలవర్చుకోవాలి. ఆ అమ్మలగన్న అమ్మ నదిలో గొప్పది, దేవతల్లో శ్రేష్ఠురాలు. అందుచేతనే సదా పూజలు అందుకుంటుంది ఆ తల్లి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆ దేవిని పూజించి ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి.